Hi friends, welcome to our channel. పెళ్ళం ప్రేమగా ఉప్మా చేయమందండి. ఉప్మా చేస్తాను, పెప్మా చేస్తాను మీకు చెబుతానండి. నేను ముందు కింద ఆన్ చేయకుండానే పైన లైట్ వెలిగించేస్తున్నానండి, అందుకే నవ్వుతున్నాను. కింద ఆన్ చేసినంత పైన వెలిగించానండి. అదే అలా వెలిగించిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న పెనం ఉంటుంది కదా, పెనం పైన పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత కొద్దిగా కాగిన తర్వాత కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె అంటే గుర్తొచ్చిందండి, మనం వంటలకు కానీ కూరలకు కానీ వాడినప్పుడు అస్తమానం ఒకటే నూనె వాడకుండా నూనె పామ్ ఆయిల్ కానీ, వేరుశనగ నూనె కానీ, గాను నూనె కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ అలా మారుస్తూ ఉండాలండి. మారిస్తే మంచిదండి. అది కూడా మనం ముందుగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్నానండి కాగి వేగించడానికి. చూసారా ఉల్లిపాయ చూసారా, ఒక సైడ్ ఉన్న సింబల్ ఉంది చూసారా, సింబల్లో ఒక సైడ్ ఉంటుంది, అలా కోసానండి నేను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. అవి కాగిన తర్వాత నేను టమాటా అల్లం వేస్తానండి. అదేవిధంగా ఇవి బాగా వేగితే బాగుంటుందండి. కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే, సరే నేను గట్టి ఎలా పెట్టాను చూసారా, ఆ గట్టి పెట్ట మా ఆవిడ దగ్గర నేర్చుకున్నానండి. అలా పెడితే కొద్దిగా దీని మీద దాని మీద ఉంటుంది, అసలు పడదు, కాలదు కూడా. అది చూసారా టమాటాలు అల్లం వేస్తున్నాను. టమాటా చూసారా ఎంత చూసారా, చిరంజీవిలో ట్రై చేశానండి. అలా వచ్చినప్పుడు నూనె ఎగిరి పడ్డది. టమాటా చూసారా ఎంత ఎర్రగా ఉందో, మనం పిల్లలు లిప్స్టిక్ వేసుకుంటే ఎంత ఎర్రగా ఉంటుందో అలాగా ఉంది చూసారా, బాగుంది కదా. చూసారా మొత్తాన్ని వేసేసాను. అవి బాగా మగ్గాలండి. బాగా మగ్గించిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. చూసారా అలా కలుపుతూ ఎలా వస్తుందో. అలా మగ్గిన తర్వాత మనకు కావాల్సిన అందులో వేయాల్సిన పచ్చెనపప్పు అండి. మనకు కావాల్సినంత పచ్చెనపప్పు వేసుకోండి. పచ్చెనపప్పు కొంతమంది పిల్లలు తింటారు, కొంతమంది తినరు. నేనైతే తింటాను పచ్చెనపప్పు, నాకైతే ఇష్టము. అందుకే పచ్చెనపప్పు ఎక్కువ వేసాను. అది వేసుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ కొన్ని మిరియాలు చాలామంది వేస్తారు, ఎక్కువ వేస్తారు, కానీ ఎక్కువ వేయకండి. ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే చేదు వచ్చేస్తుంది, మనం తిన్నప్పుడు చేదు వచ్చేస్తుందండి. మిరియాలు మనకు కావాల్సినంత వేసుకోండి, మనకు కావాల్సినంత వేసుకుంటే మంచిది. చిన్నపిల్లలు అయితే మిరియాలు తినడం వల్ల కొంచెం చేదు వస్తే తినరు పిల్లలు, కాబట్టి మనకు కావాల్సినంత మిరియాలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కలపండి. కలిపేసుకున్న తర్వాత కొద్ది బాగా బాగా కలిగిన తర్వాత కొద్దిగా పసుపు, మనకి అంటే పసుపు అనేది ఏంటంటే యాంటీబయాటిక్ కాబట్టి కొద్దిగా పసుపు వేసుకుంటే మంచిదని కొద్దిగా పసుపు వేసానండి. పసుపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, దాన్ని స్కిప్ చేయొచ్చు కూడా మీరు. సో కాబట్టి మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. అలాగే అయిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేస్తున్నానండి. మనం తగినంత వాటర్ వేసుకోవాలండి. మనం పావు కేజీ వండుతున్నాము, అర కేజీ వండుతున్నాము, కేజీ వండుతున్నాము, దాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనం దాంట్లో మనకి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు నేను అయితే కొద్దిగా ఎక్కువ వేసేసానేమో అని డౌట్గా వచ్చింది, అందుకే తర్వాత టేస్ట్ చూద్దామని చూశాను. టేస్ట్ అయితే దాంట్లో సరిపోయిందండి, బాగానే ఉంది. తర్వాత తిన్న తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం మరి.
ఇంకా చూడండి, అది కొద్దిగా అలా వేసిన తర్వాత కొద్దిగా అది బాగా మరగాలి. టేస్ట్ అయితే బాగుంది. కొద్దిగా అది నీళ్ళు అలా బాగా మరిగిన తర్వాత మనం బాబు చెమట అయితే బాగా కారిపోతుందండి. అలా బాగా మరిగిపోయిందండి. మరిగిన తర్వాత నేను ఉప్మాలోకి వేస్తాను. ఉప్మాలోకి వేయగానే అది బాగా అలా కలుపుతూ ఉండాలండి. అలా కలపకపోతే అలా గంటలు గంటలుగా ఉండిపోతుంది. బాగా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత స్లోగా బాగా, నాకైతే జరుగా తినడం అలవాటు. జరుగా తినడం చూసినా ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. మా బావ తిన్నాడు, చాలా బాగున్నారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye, take.